ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే అనమాట, నవంబర్ సిక్స్టీన్త్. అందుకనే మా ఇంద్రన్న నా నా కోసం ఒక పెద్ద గిఫ్ట్ తెచ్చాడు. అది నాకు చాలా చాలా ఇష్టం ఇష్టం చూపియాలా?
స్టేషనరీ
స్టేషనరీ కిట్ అనమాట ఇది. Let's can see. ఇప్పుడు ఇట్టని ఇదో చూడండి, ఇక్కడ ఇట్ట క్లోజ్ అయి ఉంటుంది కదా, దీన్ని ఇట్ట అనాలి ముందుకి. ఇట్ట అంటే ఇట్ట ఓపెన్ అవుతుంది అనమాట కిట్ మనకి.
ఓ ఏంటి ఏంటి చూపించు.
ఇదో ఈ బ్రషెస్, ఈ ఫోర్, ఈ పెన్సిల్స్ ఇవి.
ఇవి ఆహా, ఉమ్,
ఇది కెనీ ఎరేజర్, ఇది షార్ప్నర్, ఇది ఎరేజర్.
ఉమ్, ఉమ్,
ఇవి వచ్చి పెయింటింగ్ ప్లేట్స్, వాటర్ పెయింట్స్, ఇవన్నీ పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్.
ఉమ్.
కింద
ఇంకా ఉంటాయా కింద కూడా?
ఎక్స్చేంజ్ చేస్తే ఉంటాయి.
ఆ?
ఇది వాటర్ పెయింటింగ్స్ అవన్నీ. ఇక్కడ ఆయిల్ పాస్టల్స్, నా ఫేవరెట్ ఎక్కువగా ఆయిల్ పాస్టల్స్ అనేవి
ఓయ్, దీని కింద ఏం లేదా? దీని కింద ఏం ఉండవు?
ఉన్నాయి.
ఉన్నాయా ఇంకా? వామ్ వావ్.
స్కెచెస్ దీని కింద లావి స్కిన్ కూడా ఉంది చూడండి కింద.
ఉహుం.
నాకు కూడా ఇట్లా ఉంటే బాగుంది కదమ్మా.
ఇది ఒక పక్క పెయింటింగ్స్, ఒక పక్క స్కెచెస్, పక్క pencil, colour pencils, water painting ఇయా?
ఒక పక్క వాటర్ paintings, వాటర్ కలర్స్. ఈ వాటర్ పెయింటింగ్, ఈ వాటర్ కలర్స్
అవి క్రయాన్స్ కింద అంతే కదా?
అంతే.
ఉహుం.
ఈ క్రయాన్స్ కాదు, Oil pastels.
ఉమ్. Oil.
నాకు కూడా ఇట్లా ఉంటే బాగుందా?
అంటే ఆయిల్ పాస్టల్స్ అంటే ఒక పా ఇప్పుడు ఒక పేపర్లో అది అది గీసి ఒక ఇప్పుడు ఫింగర్స్తో ఇట్ట స్ప్రెడ్ చేస్తే వస్తాయి.
ఇప్పుడు ఎన్నిటి బట్టి నువ్వు వీసేసి డ్రాయింగ్ చేయాలా పాప? ఎన్నిటి బట్టి డ్రాయింగ్ చేయాలా? ఆ, గట్టిగా చెప్పు.
మా ఇంద్రన్న నాకు నచ్చిన గిఫ్ట్ ఇచ్చాడు, thank you అన్నయ్య. అమ్మ అమ్మ.